మ్యామ్, నెయ్యి విషయానికి వస్తే మీరు ఇందాక నెయ్యి గురించి చెప్పారు కాబట్టి చాలా మంది నెయ్యి ఫుడ్తో కాకుండా డైరెక్ట్ స్పూన్తో తింటూ ఉంటారు. అట్లా తీసుకోవడం మంచిదే అంటారా?
అవును, తాగుతూ ఉంటారు. యా యా ఎందుకంటే ఆవు నెయ్యిలో ఉండేటటువంటి గుణం ఏమిటి ఉందంటే It is a very అది అది డైజెస్ట్ అయ్యాక మనకి బ్యూట్రిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన మొత్తము మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు మనిషి యొక్క ఆరోగ్య రహస్యం అంటే మానసిక ఆరోగ్యం కానీ శారీరక ఆరోగ్యం కానీ మన పొట్టలో పేగుల్లో ఉందన్నమాట.
హ్మ్. చిలకలో ఉన్నట్టు. హ్మ్.
ఈ పేగుల్ని గట్ అంటారు.
ఓకే.
ఈ గట్లో నాలుగు వేల మూడు వందల రకాలైనటువంటి సూక్ష్మక్రిములు ఉన్నాయి.
హా. హ్మ్.
దీంట్లో మంచివి ఉన్నాయి, చెడ్డవి ఉన్నాయి.
ఓకే.
మంచివి ఎప్పుడు కూడా అధిక సంఖ్యలో ఉండడం మన ఆరోగ్యానికి చిహ్నం అన్నమాట.
హ్మ్.
మంచివి పెంచడానికి అవసరమైనటువంటి తైలం నెయ్యి.
ఓకే.
సో నెయ్యి మీరు కూరల్లో వేసుకొని చేసుకోవచ్చు, అన్నంలో మొదటి ముద్దలో వేసుకొని తినచ్చు, గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు, ఏదన్నా చేయొచ్చు.
హ్మ్. ఓహ్!
ఇవన్నీ ఈ అన్ని రూపాల్లో మీరు తీసుకునే నెయ్యి మీ గట్ health కి చాలా ఉపయోగపడుతుంది. ఆ నెయ్యి మరి ఎలాంటి నెయ్యి తీసుకోవాలి?
ఓకే.
That is an important question.
హ్మ్. అవును మ్యామ్.
Okay, ఆ నాటావు నెయ్యి అతి శ్రేష్టం, దాన్నే ఏ టూ ఘీ అంటారు.
హ్మ్.
ఓకే, సో మనం ఇంట్లో చేసుకునే చాలామంది ఏ టూ పాలు కొనుక్కుంటున్నారు, ఇప్పుడు ఆవు పాలు కొనుక్కుంటున్నారు.
అవునవును.
మీరు తోడు పెట్టి మీరు తీసి మీగడలోంచి చేసే వెన్న నెయ్యి you can use it, you can use it.
హ్మ్.
అది చాలా శ్రేష్టం అనమాట.
ఓకే. ఓకే. మ్యామ్, కొలెస్ట్రాల్ విషయానికి వస్తే లివర్కి కొలెస్ట్రాల్ వచ్చింది అని చెప్పి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా, దానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే బాగుంటుంది?
సో లివర్కి కొలెస్ట్రాల్ కాదమ్మా, it is actually called fatty liver.
Fatty liver.
Yeah, fatty liver రెండు రకాలుగా ఉంటుంది, alcoholic fatty liver and non alcoholic fatty liver.
హ్మ్. హ్మ్. Okay.
ఇప్పుడు నాలాంటి దాని దగ్గరికి ఎవరైనా ఫ్యాటీ లివర్ ఆల్కహాలిక్ వచ్చారనుకోండి, actually as a therapist I'm happy.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒట్టి ఆల్కహాల్ బంద్ చేయించేస్తే ఫ్యాటీ లివర్ చాలా వరకు కంట్రోల్లో వచ్చేస్తుంది అనమాట. అది కేవలము ఆల్కహాల్ ప్రేరితంగా అక్కడ ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అనమాట.
ఓహ్! వస్తుంది.
But non alcoholic fatty liver disease is very dangerous.
okay. హ్మ్.
ఇది రాముడు బుద్ధిమంతుడు అంటాడు కదా, స్మోక్ చేయడు, బయటకు వెళ్ళి ఏమి తినడు, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడు, అలాంటి వాళ్ళకి వచ్చేటటువంటి ఫ్యాటీ లివర్ కండిషన్ని non alcoholic fatty liver condition అంటారు.
అవునవును. ఇబ్బంది. హ్మ్.
దానికి మనము చాలా ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా కార్బోహైడ్రేట్ విపరీతంగా తినడం తగ్గించేసుకోవాలి.
ఓకే.
అలాగే ట్రాన్స్ ఫ్యాట్స్ మనం తీసుకోవడం తగ్గించుకోవాలి. అలాగే ఎల్డిఎల్ లెవెల్ కంట్రోల్లో ఉండేటట్టుగా మనం చూసుకోవాలి.
హ్మ్.
ఈ ఈ ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళలో చాలామందికి fatty liver is is sometimes considered as a predisposing character for diabetes. అంటే షుగర్ రావడానికి ముందు చాలామందికి ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది.
ఓహ్!
దాన్ని చాలా తేలికగా తీసుకుంటారు.
హుహుహు. హ్మ్.
ఏం లేదండి, కాస్త ఎక్సర్సైజ్ చేయండి, కాస్త ఇలా ఉండండి, కాస్త అలా ఉండండి అని.
అవునవును.
That is not the way, you have to take it serious.
హ్మ్.
ఎందుకంటే ఈ ఫ్యాటీ లివర్ స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ, స్టేజ్ టూ నుంచి స్టేజ్ త్రీ, అక్కడి నుంచి ఫైబ్రోసిస్, సిరోసిస్, క్యాన్సర్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓహ్!
కాబట్టి దాన్ని ఈజీ తీసుకోవడానికి వీల్లేదు వీల్లేదు.
లేదు. ఓకే.
So basic foods like ఫర్ ఎగ్జాంపుల్ కీరా, కీరా కీరా జ్యూస్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఫ్యాట్లో లివర్ తీసేయడానికి.
హ్మ్. హ్మ్. ఆహా!
నిమ్మరసము, The humble నిమ్మరసం, కాస్టే లేదు దాన్ని.
ఓకే. అవునవును ma'am.
So health is actually very economic, inexpensive అనమాట.
హ్మ్.
చిన్న అవగాహన మనం తెలుసుకుంటే we will able to do it అనమాట.
తెలుసుకుంటే. ఓకే.
అండ్ ఫ్యాటీ లివర్ ఉంది అని మనకి ఎప్పుడు డౌట్ వస్తుందంటే కొద్దిగా కుడివైపు బొజ్జ, అంటే చేతులు కాళ్ళు సన్నగానే ఉన్నాయి, పొట్ట మాత్రమే ముందుకు వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఎస్పెషల్లీ కుడివైపు మనం చెయ్యి వేసుకుని అంటే కొద్దిగా గట్టిగా కూడా తగులుతోంది అంటే వెంటనే వెళ్ళి ఒకసారి ఫ్యాటీ లివర్ చెక్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
డయాబెటీస్ వచ్చింది అనుకుంటే కూడా వచ్చిన డయాబెటీస్ డిటెక్ట్ అయిన తర్వాత కంపల్సరీ ఫ్యాటీ లివర్ వెళ్ళి చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏ స్టేజ్లో ఉంది, that is important.
okay.
దాన్ని కూడా తగ్గించుకుంటూ వెళ్ళాలి మనం, that is ఇంపార్టెంట్.
హ్మ్. ఇది కూడా మోతాదు ఏమైనా ఉంటుందా మ్యామ్? పర్సెంటేజ్ ఫ్యాటీ లివర్‌ది?
అట్లా కాదంటే మీరు అల్ట్రాసౌండ్ అబ్డామెన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేసి మీకు గ్రేడ్ చెప్పేస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఆ రిపోర్ట్ బట్టి మనకి స్టేజ్ వన్లో ఉన్నారా, స్టేజ్ టూలో ఉన్నారా, స్టేజ్ త్రీలో ఉన్నారా తెలిసిపోతుంది.
ఆహా! Okay. Okay. Ma'am, dairy products విషయానికొస్తే ఆహ్, ఏవి తీసుకోవాలి? ఏవి తీసుకోకూడదు? నిజంగా కొంతమంది చెప్తుంటారు డైరీ ప్రొడక్ట్స్ స్కిప్ చేయడమే మంచిది. ఇప్పుడు అన్నిట్లో హార్మోన్‌కి సంబంధించిన ఇంజెక్షన్‌లు ఇలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి అని. నిజంగా ఏవి తీసుకుంటే బావుంటుంది మ్యామ్?
నేను ఇది గతంలో కూడా చాలాసార్లు చెప్పానమ్మా.
హ్మ్.
చాలామంది వాదనకి కూడా దిగుతారు, మన తాతలు తండ్రులు ముత్తాతలు అందరూ పాలు తాగారు, ఇప్పుడు మీరెందుకు చెప్తున్నారు పాలు తాగకూడదని?
హ్మ్. అవును.
పాలు డెఫినెట్గా it's a wholesome food. వారి పిల్లలకి ప్రోటీన్ ఎలా వస్తుంది, పిల్లలకి మనకి కాల్షియం ఎలా వస్తుంది, ఇవి రెండు మనకు కావాలంటే పాలు తాగాలి కదా, మన చిన్నప్పటి నుంచి తాగాం కదా, ఇప్పుడు మీరు కొత్తగా ఇలాంటి వింత విషయాలు చెప్తున్నారేంటి అని.
హ్మ్. అవును. తాగాలి. హ్మ్.
సో తప్పులు మీరు చెప్పింది కూడా కరెక్టే. ఎప్పుడో మన తాతల తండ్రులంతా పాలు తాగారు, కానీ అప్పుడు ఆవులు వేరు, అప్పుడు పాలు వేరు, ఇప్పుడు ఆవులు వేరు, ఇప్పుడు పాలు వేరు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, సో ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం ప్యాకెట్ పాలు తెచ్చుకుంటే అవి అసలు పాలో కాదో మనకు తెలియదు.
హ్మ్. తెలీదు.
పాలల్లో నీళ్లు కలిపారనుకోండి, that is a healthy thing, అంటే ఓన్లీ నీళ్లు ఉన్నాయని సంతోషపడచ్చు మనం.
<laughs>
కానీ నీళ్లు కాకుండా ఇంకెన్నెన్నో కలిపేస్తే అవి విషమై మనని ఎన్నో విధాలుగా దేర్ దేర్ మనని ఇబ్బంది పెడుతున్నాయి.
అవునవును. ఇబ్బంది. హ్మ్.
మిల్క్ మీరు తీసుకున్నట్లయితే దాని ప్రోటీన్ కంటెంట్ కానీ దాని కాల్షియం కంటెంట్ కానీ నాన్ మిల్క్ సోర్సెస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
మీ మునగాకు తీసుకోండి,
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ టేక్ మునగాకు, నువ్వులు తీసుకోండి, దానిలో ఉన్న కాల్షియం కానీ దానిలో ఉన్న ప్రోటీన్ కానీ, మునగాకులో మునగాకు పచ్చిదానికంటే కూడా ఎండు పౌడర్ ఏదైతే ఉంటుందో, మునగాకు పౌడర్ ఏదైతే ఉంటుందో బ్రహ్మాండంగా కాల్షియం లెవెల్స్ అన్నమాట.
ఆ! ఆ! ఓకే.
ఎన్నో రెట్లు పాల కంటే ఎక్కువగా ఉంటుంది. అది ఒక స్పూన్ రోజు తీసుకుంటే సరిపోతుంది.
ఆ! ఎలా తీసుకోవచ్చు మేడం కాంబినేషన్?
మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు, నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, దాన్ని పొడి కింద తయారు చేసుకుని కాస్త వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి దాన్ని పొడి కింద చేసుకొని అంత నెయ్యి వేసుకొని మొత్తం మొదట ముద్ద గట్టిగా కలుపుకొని తినచ్చు.
హ్మ్. హ్మ్.
టేస్ట్కి టేస్టీ ఉంటుంది, health కి health వస్తుంది.
ఓకే.
అయితే ఈ మిల్క్ ఇప్పుడు ఏం చేస్తుంది, మిల్క్లో ఒక ప్రోటీన్ ఉంటుంది కేసిన్ అని.
హ్మ్.
ఈ కేసిన్ చాలా మందికి ఎలర్జిక్ కండిషన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
చాలా మందికి కడుపులో అది డైజెస్ట్ అవ్వక గ్యాస్ కానీ లేకపోతే ఇండైజెషన్ కానీ అలాగే బెల్చింగ్ అండ్ బ్లోటింగ్ అంటారు, పొట్ట ఉబ్బినట్టు అవ్వడం కానీ, త్రేన్పులు రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు? కేసిన్ వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు కాబట్టి, కేసిన్ డైజెస్ట్ అవ్వదు కాబట్టి.
ఓకే. ఆ!
సో అలాంటి సందర్భాల్లో పాలు అవసరం ఏంటి అసలు?
అవును.
ఒక ఒక స్టేజ్ దాటింది, టాడ్లర్ అంటాం, అంటే కాలు మీద నడవడానికి అలవాటు పడిన బిడ్డకి పాలు సంపూర్ణ ఆహారం కాదు,
హ్మ్. ఓకే. ఓకే.
అది అసంపూర్ణమైనటువంటి ఆహారం.
హ్మ్.
పాలు ఎడిక్టివ్ ఇన్ నేచర్. మీరు బాగా తాగుతుంటే అది తాగాలనిపిస్తుంది, తాగకపోతే ఏదో వెలితిగా కూడా అనిపిస్తుంది.
అవును.
దానికంటే ఆరోగ్యకరమైన ఫుడ్ మనకున్నప్పుడు, దానికంటే మనకి బలవర్ధకమైన ఆహారం మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మనం దానికి ఆప్ట్ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఈరోజు ఆవుల్లో పాలు పెరగడం కోసము విపరీతంగా ఇంజెక్షన్స్ వేస్తున్నారు, విపరీతంగా యాంటీబయాటిక్ యూజ్ జరుగుతూ ఉంది.
అవును మ్యామ్.
Grass fed cow and grain fed cow అని రెండు రకాల కౌస్ మేము చూసుకుంటే, పచ్చిగడ్డి తిని ఆ పచ్చిగడ్డి పెంచడానికి కూడా ఏమాత్రం ఎరువులు వాడకుండా, పెస్టిసైడ్స్ వాడకుండా ఆర్గానిక్గా పెంచిన పట్టు పాలు ఉంటాయి కదా, అవి అతి శ్రేష్టం, అవి అతి శ్రేష్టం.
ఓకే. అవును.
కానీ ఇప్పుడు చాలా అరుదుగా పచ్చిగడ్డే దొరకడం లేదు.
మనకు చాలా అరుదుగా లభిస్తున్నాయి మ్యామ్ ఇప్పుడు. హ్మ్. దొరకడం లేదు.
గ్రెయిన్ ఫెడ్ మీరు తీసుకున్నారనుకోండి, వాటికి గ్రెయిన్స్ పెడతారు, you know ఎన్నెన్నో రకాలైన గ్రెయిన్స్ పెడతారు.
హ్మ్. అవునవును.
ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో అయితే కార్న్ పెట్టేస్తున్నారు, స్వీట్ కార్న్ పెడుతున్నారు.
హ్మ్. ఓకే.
సో ఇవి ఎన్ని ఏంటి అంటే పాల క్వాంటిటీ పెంచడానికి.
హా!
చాలామంది ఆ ఆవులకి పెట్టే దీంట్లో నూనెలు కలుపుతారు, ఎందుకంటే పాలల్లో ఒక వాళ్ళకి ఆయిల్ శాతము, ఫ్యాట్ శాతం ఎక్కువ రావాలని. మరి ఇలాంటి ఇలాంటి పాలు మనం తాగినప్పుడు అది మనకి it is going to harm us.
ఆహాహా! హ్మ్.
అయితే ఇంట్లో మనం ఒక పాల ప్యాకెట్ తెప్పించుకున్నప్పుడు ఇది ఏ అది ఆవు పాలా, గేదె పాలా, ఆవులో గ్రాస్ తినిన ఆవా లేకపోతే గ్రెయిన్ తినిన ఆవా, యాంటీబయాటిక్ వేసుకుందా వేసుకోలేదా మనకి ఎలా తెలుస్తుంది?
అవును. <laughs> అవును మ్యామ్.
ఇవన్నీ కలిపారో లేదో మనకి ఎలా తెలుస్తుంది?
హ్మ్.
తెలియదు. పైగా పాలు ఎప్పుడైతే ప్యాకెట్లో వస్తాయో, ప్లాస్టిక్ ప్యాకెట్లో వస్తాయో, ఆ ప్లాస్టిక్ కూడా మనకి ఇమ్మాలి.
అవునవును. ప్రమాదం.
ఇంకోటి కొంతమందికి ఏంటంటే ఎస్పెషల్లీ ఉద్యోగస్తులు నాలుగైదు ప్యాకెట్లు కొనుక్కొని డీప్ ఫ్రీజర్లో పెడతారు, అవి గడ్డగట్టిపోతాయి.
అవును మ్యామ్. హ్మ్. హ్మ్.
వాటిని మీరు ఎప్పుడైతే డీప్ freeze చేస్తారో, థా ప్రాసెస్ జరిగేటప్పుడు ప్లాస్టిక్ కూడా మెల్ట్ అయ్యి అందులోకి వస్తుంది.
<clears throat> అవును.
ఒకప్పుడు మేము చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు గ్లాస్ బాటిల్లో వచ్చేది, that was safest milk.
హ్మ్.
Seal అయ్యి గ్లాస్ బాటిల్ వచ్చేది.
ఓహ్!
బాటిల్స్ తీసుకోగానే మేము చిన్నపిల్లలప్పుడు నాకు బాగా గుర్తుంది, ఆ మూత తీసి పైన ఉన్న వెన్నంతా వేలుతో తీసుకు తినేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు అలాంటి కండిషనే లేదు, అలాంటి కండిషనే లేదు.
లేదు. అవును.
సో పాలుని వాడకం ఎంత తగ్గిస్తే అంత మంచిది.
హ్మ్.
అయితే పెరుగు దగ్గరకు వచ్చినా మజ్జిగ దగ్గరికి వచ్చినా ఏ రిస్ట్రిక్షన్ లేదు.
హ్మ్.
It is a better than milk అన్నమాట.
ఎందుకని?
మీరు పెరుగుగా తిన్నా పర్వాలేదు, మజ్జిగగా తిన్నా పర్వాలేదు, పర్వాలేదు.
హ్మ్.
కొద్దిగా పుల్లబడిన మజ్జిగ ఇంకా బెటర్ అన్నమాట.
బెటర్.
ఓకే.
పుల్లబడిగిన మజ్జిగ చాలా బెటర్.
హ్మ్.
అందుకనే మిల్క్ని అవాయిడ్ చేయడం బెటర్, అవాయిడ్ చేయడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే మనకు వచ్చే ప్యాకెట్ గురించి మనం ఆలోచిస్తాం, కానీ అందులో వచ్చిన పాలు మనకి దాకా రావడానికి ఎన్ని పద్ధతులు అవలంబించారో మనకు అవగాహన లేదు.
అవునవును. ఎన్ని ప్రాసెస్. అవును ma'am.
Today it is a very common thing to give oxytocin medica injection for cows.
హ్మ్. హ్మ్.
Oxytocin injection దేనికి ఇస్తారు వింటే మీరు బిత్తరపోతారు.
హ్మ్.
పాల పొదుగులోంచి పాలు పిండేటప్పుడు ఈజీగా పాలు బయటికి రావడం కోసము ఆ ఇంజెక్షన్ ఇస్తారు. మనకు కూడా ఆక్సిటాసిన్ ఇంజెక్షన్స్ ఇస్తుంటారు. మంచి ఎప్పుడు యూస్ చేస్తారో తెలుసా మీకు?
హ్మ్.
డెలివరీలో బిడ్డ ఈజీగా బయటికి రావడానికి కోసం యూస్ చేసేటటువంటి ఇంజెక్షన్ ఆక్సిటాసిన్ అన్నమాట.
ఆ!
కండరాలు లూజ్ అయ్యి బిడ్డ ఈజీగా బయటికి రావడానికి యానిమల్స్కి కూడా ఆక్సిటాసిన్ ఇంజెక్షన్ దానికోసమే ఇస్తారనమాట.
లూజ్ అయ్యి.
బట్ దేనికి దేనికి వాడుతున్నాం ఈరోజు?
ఓకే. అవును.
ఈజీగా అంటే అది పిండడానికి కూడా మనకు ఓపిక లేదనమాట.
వాళ్ళ స్వార్థానికి యూజ్ చేసింది.
దాని బిడ్డను తాగనివ్వడం లేదు మనము, దాని బిడ్డ నోటికాడ పాలు మనం గుంజుకుంటున్నాం.
హ్మ్. లాగేస్తున్నా.
అది కూడా ఈజీగా రావడం కోసం కెమికల్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. మరి ఇలాంటి పాలు తాగడం అవసరమా?
అక్కర్లేదనే చెప్పాలి మ్యామ్.
సో ఎన్ని పా it's daily dairy and ఆవు మీద జరుగుతున్నటువంటి ఘోరాల గురించి అది డిఫరెంట్ స్టోరీ. దాని గురించి మాట్లాడుకుంటే పాలు చూస్తే కూడా భయపడిపోతాం అన్నట్టు, అమ్మో బాబాయ్ ఇంత కష్టమైన పాలు మనకు అవసరమా ఇవి అని.
అవును. భయపడిపోతాం. <chuckles> అవును ma'am.
That is as simple as that. పాల కంటే బల బలబద్ధమైన ఆహారం చాలా చాలా ఉంది.
హ్మ్.
You can go towards it, అవి తీసుకోవచ్చు.
ఉన్నాయి. ఓకే. హ్మ్.
ఆల్టర్నేట్ మిల్క్స్ కూడా ఉన్నాయి. మీ బాదం మిల్క్, తర్వాత ఈ కోకోనట్ మిల్క్, దాని తర్వాత you have kaju milk, ragi milk, జొన్న పాలు, మిల్లెట్ పాలు, ఇలా మనకు చాలా ఉన్నాయి which are more nutritious.
హ్మ్. okay. హా!
పాలు దేనికి తాగుతున్నామో ఆ న్యూట్రిషన్ ఇవ్వగలిగినవి ఇంకా ఎక్కువ శాతంలో ఇవ్వగలిగిన పాలు మనకు చాలా ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, మేడం పాల ప్యాకెట్లో పాలు తీసుకోమంటారా లేకపోతే టెట్రా ప్యాక్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
హ్మ్. <chuckles> ఆ!
టెట్రా ప్యాక్ టెట్రా ప్యాక్ మీద చాలా హెవీ రీసెర్చ్ జరిగిందమ్మా.
అవును మ్యామ్. హ్మ్.
టెట్రా ప్యాక్లో పాలు రీసెర్చ్ చేసినప్పుడు, ఫ్రెష్ మిల్క్ చేసినప్పుడు డెఫినెట్గా టెట్రా ప్యాక్లో ఉన్న పాలలో పోషక విలువలు తక్కువ ఉంటాయి అనేది నిర్వివాదాంశం. You don't have to discuss about it, it is clear.
హ్మ్.
ఎందుకు అలాగా?
ఓకే.
పాలు అవి పాశ్చరైజ్ చేస్తారు అండ్ హోమోజనైజ్ చేస్తారు.
హ్మ్.
హోమోజినైజ్డ్ అండ్ పాశ్చరైజ్డ్ మిల్క్ ఎప్పుడైతే హీట్ చేసి కూల్ చేస్తారో దాంట్లో పోషక విలువలు తక్కువైపోతాయి.
ఓకే.
కాకపోతే టెట్రా ప్యాక్లో మీరు తీసుకున్నప్పుడు ఏంటంటే హైజీన్ అండ్ శానిటేషన్ ఎక్కువ, ఇన్ఫెక్షన్ కాజింగ్ జర్మ్స్ కానీ అది మనకి ఉండదు.
హ్మ్. అవును. ఇన్ఫెక్షన్. ఉండదు.
పైగా ఏమీ అడిటివ్స్ యాడ్ చేయరు దాంట్లో, ఏమి దాన్ని ప్రిజర్వ్ చేయడానికి ఏమీ బయట నుంచి యాడ్ చేయరు.
హ్మ్. ఓకే. ఓకే.
సో పోషక విలువలు ఫ్రెష్ మిల్క్ కంటే కొంచెం తక్కువైనా అది సేఫ్ మిల్క్ కాబట్టి టెట్రా ప్యాక్లో మిల్క్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
That is how it is.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్న పాలు we don't know దాంట్లో ఏమేమి ఉన్నాయో తెలియదు, అందులో ఎన్ని పెస్టిసైడ్ రెసిడ్యూస్ వస్తాయో తెలియదు, ఎన్ని మాన్యూర్ రెసిడ్యూస్ వస్తాయో తెలియదు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెస్టేషన్ కానీ వైరల్ ఏదైనా మైక్రో ఆర్గానిజం ఉందేమో మనకి తెలియదు.
ఓకే. అవును. ఏమేమున్నాయో. <chuckles> అంతే మ్యామ్. అవునవును. తెలీదు. ఓకే.
రెండు తెల్లగానే ఉంటాయి అంతే.
హ్మ్. అంతే మ్యామ్.
మ్యామ్, పాల రూపంలో తీసుకునే వాళ్ళకైతే ఆల్టర్నేట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మీరు చెప్పారు. కొంతమంది తెల్లారితే కానీ టీ లేనిది వాళ్ళకి తెల్లారదనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి మ్యామ్?
సి, టీ కాఫీ అనేవి దేనికి తాగుతాం? నా పద్ధతి ఏంటంటే దేనికైనా ఏ పద్ధతికైనా ఎందుకు అని ముందు తెలుసుకుంటే అది మనకు అవసరమా లేదు అని నిర్ణయం తీసుకోవచ్చు.
Right ma'am.
Okay, మన డైలీ లైఫ్లో మనకున్న స్ట్రెస్ మూలాన చాలామందికి హెడేక్స్కి రావడము, ఆ స్ట్రెస్ మూలాన మైగ్రేన్స్ రావడము, డల్గా ఫీల్ అవ్వడము ఇవి అవుతాయి.
అవును.
టీ అండ్ కాఫీలో ఏముంటుంది? కెఫీన్ ఉంటుంది. ఈ కెఫీన్ ఏం చేస్తుంది?
హా.
నర్వస్ సిస్టమ్ని టెంపరీగా ఉత్తేజపరుస్తుంది.
ఓకే.
టెంపరీగా ఉత్తేజపరుస్తుంది. ఎప్పుడో ఒకరోజు ఒక గుక్క తాగినంత మూలాన మనకి పెద్ద వదిలేదు. అది అలవాటు చేసుకుంటే it is addictive in nature. It is addictive in nature అనమాట. సో టీ మంచిదా కాఫీ మంచిదా అని కూడా కొంతమంది అడుగుతుంటారు.
అడుగుతారు.
దీంట్లో నేనేమంటానంటే షుగ మీరు పాలు షుగర్ లేకుండా ఏది తాగినా మంచిదే.
Okay. Black tea, black coffee.
That's it. ఏది తాగినా మంచిదే. ఇంకా మీరు బ్లాక్ టీని చాలా లైట్గా చేసుకొని దాంట్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని కొన్ని నానబెట్టిన సబ్జా గింజలు వేసుకొని దాంట్లో కొద్దిగా ఒక ఒక two or three leaves of mint అంటే మన పుదీనా కట్ చేసి వేసుకొని తాగండి, అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. And maybe one or two times tea తాగడమే ఇంపార్టెంట్ అనుకుంటే బ్రహ్మాండమైన ఆరోగ్యం ఇచ్చే అద్భుతమైనటువంటి పోషక విలువలు ఉండేవి బొచ్చెడని టీస్ ఉన్నాయి.
Okay.
For example, green tea is the best tea.
Okay.
Green tea అంటే డిప్ టీ కాదండి. గ్రీన్ టీ ఆకులు తెచ్చుకోవాలి. ఒక చిన్న ఇన్ఫ్యూజర్ కొనుక్కోండి. అంటే ఒక కప్పులో ఇంకో కప్పు ఉంటుంది, దానికి చిన్న హోల్స్ ఉంటాయి. దాంట్లో మనం గ్రీన్ టీ లీవ్స్ ఒక స్పూన్ వేసుకుని హాట్ వాటర్ వేసుకుంటే ఇన్ఫ్యూజ్ అయ్యి the best thing will come and green tea is anti inflammatory and it is anti cancerous.
Okay.
మన మెటబాలిజంకి చాలా బాగా పనిచేస్తుంది. You know it is good for everything. కానీ ప్రతిదీ తీయగా ఉండాలంటే కష్టం.
<laughs> అంతే.
ప్రతిదీ తీయగా ఉండాలంటే మనకి కష్టం.
తియ్యగా. కష్టం.
సరే, తీయగా ఉండాలి అనుకుంటే మీరు దాంట్లో న్యాచురల్ రా హనీ వేసుకోవచ్చు. బట్ అది ఇంకొక స్కాము.
ఆ!
మనకి ఏది హనీయో, ఏది బెల్లం మడ్డో, ఏది you know చక్కెర పాకమో మనకి తెలుసుకోలేము, అంత టైం కూడా లేదు.
ఆ! తెలియట్లేదు. <laughs> నిజం మ్యామ్. అవునవును. లేదు.
That is how it is.
హ్మ్.
ఆర్గానిక్గా చేసినటువంటి బెల్లం పౌడర్ కొంతమంది వాడుకుంటారు, పర్వాలేదు, అది కూడా పర్వాలేదు.
ఓకే. ఆ!
As long as remaining conditions అన్నీ నార్మల్గా ఉన్నప్పుడు మనకి ఇవన్నీ పెద్దగా కాంట్రిబ్యూట్ అవ్వవు.
ప్రాబ్లమ్ అనిపి అవునవును.
రిమైనింగ్ కండిషన్స్ నార్మల్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎన్నో రకాల టీ ఉందమ్మా.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ హైబిస్కస్ టీ అని ఉంటుంది, మందార పువ్వులు ఆకులు రెక్కలతో చేసింది.
హ్మ్. ఓకే.
జాస్మిన్ టీ ఉంది.
ఆ!
There is there are so many teas. మేమైతే మా ట్రీట్మెంట్ ప్రొసీజర్స్లో దాదాపుగా నేను ఇరవై ఐదు రకాల టీలు వాడతాను.
ఓకే.
ఇవి మంచి ఆరోగ్యం వైపు నా క్లయింట్స్ అందరినీ తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
మచ్చా టీ అని ఉంటుంది.
హ్మ్.
ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు, యూటరైన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, మెన్స్ట్రల్ సైకిల్ రెగ్యులర్గా లేని వాళ్ళు ఇలాంటి టీ తీసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి టీ తీసుకోవచ్చు. సోంపు టీ అని ఇస్తాము. డైజెషన్ సరిగ్గా లేని వాళ్ళు, అరుగుదల చాలా తక్కువగా ఉన్నవాళ్ళు, తినగానే వాళ్ళకి విపరీతమైన ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ సోంపు టీ ఇస్తాము.
Okay.
Like asthma, breathing problems ఉన్నాయి అండ్ డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళకి జింజర్ టీ ఇస్తాము. అలాగే ఆకుల టీ తీసుకున్నారంటే అది పెద్ద టాపిక్ అను. దాదాపుగా వంద రకాల టీస్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. అవి మనకి ఎంత చీపు, ఎంత health ఇస్తాయి అన్న దాని మీద క్లియర్గా డిస్కస్ చేసుకోవచ్చు.
ఓకే.